ఓం శక్తి గుడిలో అన్నదాన కార్యక్రమం మరియు ఊరేగింపు మహోత్సవం. సత్యనారాయణపురం రాఘవయ్య నగర్లో ఉన్న మేల్మరువత్తూరు ఆది పరాశక్తి గుడిలో ఉదయం మూడు గంటలకు అమ్మవారికి అభిషేకం చేసి హారతిరిచ్చారు. ఆరు గంటలకు అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. భక్తులు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. భక్తులు మాట్లాడుతూ ఆదిపరాశక్తి గుడిలో మాల వేసుకుంటే తీరని కోరికలు తీరుతాయని, సంతానం లేని వాళ్లకు సంతాన ప్రాప్తి కలుగుతుందని, అందుకే మేము అమ్మవారి మీద నమ్మకంతో ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో మాల వేసుకుని అమ్మవారి సన్నిధికి వెళుతున్నామని చెప్పారు. మధ్యాహ్నం ఒంటిగంటకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఐదు వందలు మందికి అన్నదానం చేశారు. సాయంత్రం ఆరు గంటలకు ఆదిపరాశక్తి గుడిలో ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపులో అమ్మవారి మాల వేసుకున్న ప్రతి భక్తురాలు పాల్గొని ఓం శక్తి పరాశక్తి అనే నినాదంతో భక్తులందరూ అమ్మవారికి నాట్యాలు చేసుకుంటూ ఊరేగింపుగా పురవీధుల్లో తిరిగారు. గుడి ధర్మకర్త కుప్పు స్వామి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి భక్తులు మరియు ప్రజలు సహకారం వల్లే సాధ్యపడిందని, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం తనకు సహకరించాలని చెప్పారు.
వాళ్ళకి బాగా వర్క్ వర్క్ తోడయ్యి ఉన్నారు అందరూ. పూజ బాగా జరగాలని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మాల వేశాను, నా కోరిక నెరవేరిందంటే అమ్మ నా కల్లోకి వచ్చి వెయ్యమని చెప్తేనే నేను మాల వేశాను. నా కోరికలు నెరవేరిందంటే అమ్మని నేను మర్చిపోను, నా జీవితాంతం వెయ్యాలని నేను అనుకుంటున్నాను.
ఫస్ట్ నుంచి సేవ చేయాలనుకున్నాం, లాస్ట్ వరకే మా అమ్మ అనుకున్నంత ఇచ్చింది, చేసింది. అలా నుంచి మేము అన్నదానానికి అంతా చేసినాము. గేదెకు కూడా మేమే సంవత్సరం ఎత్తుకోవాలనుకుంటున్నాము. మేమే చేస్తాము అమ్మకి అంత సేవ అంతా మేమే చేస్తాము. మాకు అమ్మ అన్ని ఇస్తా ఉంది, అన్ని చూస్తా ఉంది. అందువల్ల మేమే చేసుకుంటాం అన్ని.
నాకు ఆరోగ్యం బాగుండాలి, మా నాన్నకు తగ్గాలని మొక్కున్నా, ఉద్యోగం రావాలని కోరుకున్నా, పెళ్లి కావాలని కోరుకున్నా, పెళ్ళి అయింది, ఉద్యోగం వచ్చింది, అంతా బాగా జరిగింది.
అమ్మ తల్లి నాకు అన్ని బాగా చేసింది, నేను అనుకునేది జరుగుతుంది. నా భర్త కోసం నేను మొక్కున్నాను, అవి కూడా జరగాలని ఇంకా నేను మొక్కుతున్నాను, భిక్షం ఎత్తి మొక్కుతున్నాను తల్లి. నేను అందరికీ మొక్కుతున్నాను తల్లి. ఆ దేవత నాకు బాగా చేయాలని నేను కోరుకుంటూ ఆమెకి సన్నిధానికి వచ్చి నేను పూజలు చేస్తున్నాను. ఆమె నాకు బాగా చేస్తా ఉంది. నమ్మకంతో నేను వచ్చి ఆమెని కొలుస్తున్నాను.
ఆ అమ్మ ఓం శక్తి మాల ఎందుకు వేస్తామంటే ఆ అమ్మ మనతో కూడా తోడుంటుంది. తర్వాత పిల్లలకి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగిస్తుంది, అన్ని పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తుంది, అన్ని చేస్తుంది. దానివల్ల నాకు చాలా కరోనా వచ్చి హెల్త్ బాగాలేకుండా నేను ఇంకా బతుకుతానని లేదు. ఆ అమ్మవారిని మా అమ్మోళ్ళు మొక్కున్నారు. మొక్కున్నాకు ఫస్ట్ కరోనా వచ్చి రెండోసారికి నేను కోలుకోలేకుండా ఉన్నా ఆ అమ్మ నన్ను కొండకు రప్పించుకునింది. అసలు నేను బతుకున్నానంటే ఆ అమ్మ అనుగ్రహం వల్లనే బతుకున్నాను. నేను చనిపోయి ఉంటే ఇప్పటికి మూడేళ్ళు అయి ఉంటుంది. దానివల్ల నేను ఆ అమ్మకి నా ప్రాణం ఉన్నంత వరకు మాలేసుకుని కొండకు వస్తానని మొక్కున్నాను. నాకు ఆ అమ్మ వల్ల మా కుటుంబము మేము అందరూ బాగున్నాము. ఆ అమ్మ వల్ల చాలా మంచి జరుగుతుంది. అమ్మని తలుసుకోండి, నమ్ముకోండి, మీరు మీ ఫ్యామిలీలు అందరూ బాగుంటారు.
తెల్లారితో మూడు గంటలకి అభిషేకం అయింది అమ్మవారికి. ఇప్పుడు అలంకారం అయిపోయింది.
అలంకారం చేసి తెల్లారుజామున అయింది.
తెల్లారుజామున అలంకారం అయింది. మధ్యాహ్నము అన్నదానం అయింది.
ఒక మూడు వందల మంది
మూడు వందల మందికి అన్నదానం అయింది. ఇప్పుడు గరికెత్తున్నాము. ఇప్పుడు ఐదు గంటలకి ఊరేగింపు జరుగుతుంది.
ఊరేగింపు
అమ్మవారికి కుంకుమార్చన అయింది. అని సమయంగా జరిగింది పూజలంతా.
పూజా కార్యక్రమం
అమ్మవారికి ఇప్పుడు ఊరేగింపు స్టార్ట్ చేస్తా ఉన్నాము.
మీ ఆనందంగా. ఓం శక్తి అమ్మ. ఇది వైపాడు మండలం అయితే పూజలు చేసేది మన అమ్మవారిని తలుచుకొని ఈ తైపూస్తు జ్యోతి అనేసి ఇరుములు దండించి అమ్మవారికి ఐదు రోజులు తొమ్మిది రోజులు ఉండి ఒక పొద్దుతో అమ్మవారు పూజ చేసుకొని ఇరుముడి కట్టుకొని మేల్మరువత్తూరు ఆది పరాశక్తి అమ్మవారి చేత పోయి చెల్లించింది. కోరిన వరాలు అమ్మ ఇచ్చే తల్లి. మన తల్లిని తలుచుకున్న వాళ్ళు, పిల్లగాలు లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, ఇంకా కరోనా నుంచి ఎంతో మంది భక్తులు అమ్మని వేడుకొని చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు అమ్మవారి చేత పోయి పూజ కార్యక్రమం చేసుకొని ఇరుముడి చెల్లిస్తారు. మన ఆ తల్లిని ఎంత కోరుకుంటామో అంత తల్లి మన ఆశీర్వాదంతో ఇంట్లో కుటుంబాలు పిల్లకాయలు కానీ, చదువు గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, ఇంకా మన బతుకు మీద ఏదైనా సరే అమ్మను తలుచుకుంటే ఆనందంగా అమ్మ ఆశీర్వాదంతో ఖచ్చితంగా నూరేళ్ళు బతుకుతామని అమ్మవారి ఆశీర్వాదం. ఓం శక్తి పరాశక్తి.